అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో సున్నుండలు ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఇవి మినపప్పుతో చేసుకోవట్లేదు, జొన్న పిండితో చేసుకుంటున్నాము. మంచి హెల్తీ అయిన ఈ సున్నుండలను ఒకసారి చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించుకుని ఒక బాండి తీసేసుకొని దాంట్లో ఒక కప్ దాకా వేరుశెనగపప్పు తీసుకోండి. మీరు ఏ కప్ అయినా తీసుకోవచ్చు, కొలత మాత్రం కంపల్సరీ. వీటిని బాగా ఫ్రై చేసుకోండి. జస్ట్ మనకి పొట్టు ఊడిపోయేంత వరకు ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాం. అదే బాండీలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. దీంట్లోనే రెండు కప్పుల జొన్న పిండిని తీసుకోండి, జల్లించి తీసుకోండి. ఇలా జొన్న పిండిని ఈ నేతిలో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. అలా చేసుకోవడం వలన జొన్న పిండిలో పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా ఫ్రై చేసుకున్న జొన్న పిండిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని జొన్న పిండిని కూడా పూర్తిగా చల్లారనిద్దాము. ఇప్పుడు వేరుశెనగపప్పు పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లారిపోయిన వేరుశెనగపప్పుని మనం వేరొక మిక్సీ జార్ తీసేసుకోండి. దాంట్లో వేరుశెనగపప్పునన్నీ దాంట్లో వేసేసుకోండి. దీంట్లోనే మనం రెండు యాలక్కాయల్ని కూడా వేసేసుకొని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకుందాం. జస్ట్ మనకి పౌడర్ స్ట్రక్చర్ వచ్చే వరకు కూడా మనం వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పట్టుకున్న వాటిని మనం ఇందాక జొన్న పిండిలోకి వేసేసుకొని దీంట్లోనే కప్పున్నర బెల్లాన్ని వేసుకోండి. బెల్లం కూడా తరిగి పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకసారి మిక్స్ చేసేసుకున్నాక తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. మిక్సీ జార్లోకి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఒక రెండు సార్లు తిప్పేసి వదిలేసేయండి. ఎక్కువసేపు బ్లెండ్ చేస్తే బెల్లం కరిగిపోయి హీట్కి మనకి ముద్దలాగా అయిపోతుంది. జస్ట్ ఒక రెండు సార్లు తిప్పుకుంటే సరిపోతుంది. ఇలా పొడిలా వస్తుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఉన్న పిండంతా కూడా ఇలా బ్లెండ్ చేసేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఎక్కడైనా బెల్లం గడ్డలుగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఇలా సాఫ్ట్ స్ట్రక్చర్ వచ్చాక దీంట్లోనే కరగబెట్టుకున్న నేతిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి నెయ్యిని వేసుకోమాకండి. నెయ్యి వేడిగా అనిపిస్తే స్పూన్ సహాయంతో ఒకసారి కలుపుకొని తర్వాత చేత్తో మిక్స్ చేసేసుకోండి. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా మీకు నచ్చిన షేప్లో చేసేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా జొన్న పిండితో సున్నుండలు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా అయిపోయింది కదా. మనం మినపప్పుతో కన్నా కూడా జొన్న పిండితో చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ టేస్ట్ చేయొచ్చు. రోజుకి ఒకటి తిన్నా కానీ మంచి హెల్దీ అండి. ఈ జొన్న పిండితో సున్నుండలు మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching.